అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. దేశంలోని నిరుద్యోగులకు ఒక గొప్ప శుభవార్త అండి. ఆర్ఆర్బి రైల్వే డిపార్ట్మెంట్ నుంచి గ్రూప్ డి సెక్షన్లోని పోస్టులు అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. దగ్గర దగ్గర 32,000 పోస్టుల వరకు రిలీజ్ చేయడం జరిగింది. సో దీని గురించి మన యొక్క వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ఇంకా ఎవరైతే ఈ యొక్క వీడియో చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం డీటెయిల్డ్గా ఫుల్ ఇన్ఫర్మేషన్ దీని ఈ యొక్క వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆర్ఆర్బి నుంచి నోటిఫికేషన్ అనేది బల్క్గా వస్తూ ఉంటాయండి. లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ 2019లో చూసుకుంటే ఈక్వల్గా 1 lakh వరకు ఉండేవి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి 2025 నోటిఫికేషన్ వచ్చేసరికి 32,000 వరకు ఉన్నాయి. ఈ యొక్క సంఖ్య కూడా, వేకెన్సీ ఉన్న సంఖ్య కూడా ఎగ్జామ్ కానీ రిజల్ట్ రిలీజ్ చేసే టైం కూడా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో తక్కువ అని ఎవరు కూడా నిరుత్సాహపడవద్దు, మీ ప్రయత్నం మీరు చేయండి. సో మనం స్టెప్ బై స్టెప్ మనం మాట్లాడుకుందాం. గ్రూప్ డి పోస్ట్, వీటిలో రకరకాల పోస్టులు ఉంటాయండి. ట్రాక్మెన్ కానీ, పాయింట్స్ మ్యాన్ కానీ, అసిస్టెంట్ ఆపరేటర్ కానీ, ఇక లోకల్ షెడ్ దగ్గర ఉన్న ఆపరేటర్ కానీ, ఇలా రకరకాల పోస్టుల మీద 32,000 పోస్టులు అనేది రిలీజ్ చేశారు. సో మనం ఇందులో మెయిన్గా తీసుకుంటే ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు అని తీసుకుంటే జనవరి 23 నుంచి అప్లై చేసుకోవచ్చు. జనవరి 23 నుంచి అప్లై చేసుకొని లాస్ట్ డేట్ ఎప్పుడు వస్తుంది? ఫిబ్రవరి 22 వరకు లాస్ట్ డేట్ కింద అప్లై చేసుకుంటారనమాట. అప్లై చేసుకున్నప్పుడు ఫీజు అనేది ఒక 2 రోజుల తర్వాత కూడా అప్లై చేసుకోవచ్చు. అప్పుడు అది లాస్ట్ డేట్ ఎప్పుడంటే ఫిబ్రవరి 24 ఫీజు అనేది లాస్ట్ డేట్ అప్లై చేసుకోవచ్చు అనమాట. ఫీజు ఎవరైనా కట్టకపోతే అప్పుడు కట్టుకోవచ్చు. ఇంకా అందులో కరెక్షన్స్ ఏమైనా ఉంటే మాత్రం, ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్, నేమ్ మిస్టేక్ కానీ క్యాస్ట్ మిస్టేక్ కానీ ఏమైనా మిస్టేక్ ఉంటే మాత్రం ఆ యొక్క కరెక్షన్ కూడా వాళ్ళు టైం ఇస్తారు. ఆ యొక్క కరెక్షన్ ఏంటంటే ఫిబ్రవరి 25 నుంచి మార్చి 6 వరకు కూడా మీ యొక్క కరెక్షన్ అనేది చూసుకోవచ్చు. సో ఎగ్జామ్ డేట్ అనేది ఇంకా మనకి మెన్షన్ చేయలేదు కాబట్టి సో ఎగ్జామ్ డేట్ గురించి మనం అప్డేట్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క ఛానల్లో అప్డేట్ చేస్తాను. సో నెక్స్ట్ వచ్చి ఏజ్ క్రైటీరియా. ఏజ్ క్రైటీరియా వచ్చేసి 18 నుంచి 36 ఇయర్స్ వరకు అనేది ఇచ్చారనమాట. బేసిక్గా అంతకుముందు అయితే 30, 34, 32 ఉండేది. ఈ కోవిడ్ వల్ల ఏంటంటే ఒక 2 ఇయర్స్ ఎక్స్టెండ్ చేశారనమాట. ఓకేనండి, 2 ఇయర్స్ ఎక్స్టెండ్ చేశారు జనరల్ అభ్యర్థులకి 18 నుంచి 36 ఇయర్స్ వరకు. అలాగే బీసీ అభ్యర్థులకి ఒక 3 ఇయర్స్ ఎక్స్టెన్షన్ ఉందన్నమాట, ప్లస్ 3 ఇయర్స్. అలాగే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు అయితే మాత్రం 5 ఇయర్స్ అనేది ఎక్స్టెండ్ ఉందన్నమాట. ఇలా 18 నుంచి 30 ఇయర్స్ కామన్, రిజర్వేషన్ బట్టి 2 ఇయర్స్ 5 ఇయర్స్ అనేది కూడా అక్కడ ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎగ్జామ్ ఫీజు అంతా. ఎగ్జామ్ ఫీజు తీసుకునేసరికి 500 రూపీస్ అనమాట. ఎవరికి జనరల్ అభ్యర్థులకు కానీ మిగతా వాళ్ళకి కానీ 500 రూపీస్ అనమాట. మిగతా ఉమెన్స్ కానీ వికలాంగులు కానీ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి అయితే 250 రూపీస్. సో ఇలా 2 కేటగిరీస్, 500, 250 ఎగ్జామ్ ఫీజు అనేది. నెక్స్ట్ ఇంకేమనం తీసుకుందాం. సో ఎలా సెలక్షన్ చేస్తారు? ఎలా సెలక్షన్ చేస్తారు అనుకుంటే ఫస్ట్ సిబిటి అందరికీ తెలుసు, కంప్యూటర్ బేస్ టెస్ట్ అనమాట. సిబిటి ఒకటి ఉంటుంది, ఫిజికల్ వెరిఫికేషన్ ఒకటి ఉంటుంది, మెడికల్ టెస్ట్ ఒకటి ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఒకటి ఉంటుంది. అలా 4 స్టెప్పుల్లోని మన యొక్క జాబ్ సెలక్షన్ జరుగుతుంది అనమాట. ఎగ్జామ్ పరంగా అయితే ఒకటే ఎగ్జామ్.
ఒకటే ఎగ్జామ్, మిగతా దానికి ఫిజికల్ టెస్ట్ కానీ మెడికల్ టెస్ట్ కానీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కామన్ అనమాట. ఎగ్జామ్ మాత్రం ఒక ఎగ్జామ్ క్వాలిఫై అయితే మాత్రం మీరు ఖచ్చితంగా కూడా గ్రూప్ డి కొట్టే ఛాన్సెస్ చాలా పుష్కలంగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ సిబిటీలోని మనకి ఏ టాపిక్స్ ఉంటాయి, సిలబస్ ఏంటి, ఏ టాపిక్స్ ఉంటాయి, ఎన్ని మార్క్స్ వస్తాయనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సిబిటీలోని వచ్చేసరికి మనకు మెయిన్గా 4 టాపిక్స్ ఉంటాయండి. 4 టాపిక్స్లోని మ్యాథమెటిక్స్ are arithmetic, దీనికి సంబంధించి 25 మార్క్స్ ఉంటాయి అనమాట. ఈచ్ వన్ వచ్చి 1 మార్క్, 25 మార్క్స్ ఉంటాయి. రీజనింగ్ వచ్చేసరికి 30 మార్క్స్ ఉంటాయి అనమాట. రీజనింగ్ 30 మార్క్స్ ఉంటాయి, ప్రతిదానికి 1 మార్క్ అనమాట. అలాగే జనరల్ సైన్స్ వీటికి సంబంధించి 25 మార్క్స్ ఉంటాయి అనమాట. అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ వీటన్నికి సంబంధించి 25 మార్క్స్ ఉంటాయి అనమాట. అలాగే జనరల్ అవేర్నెస్, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కలిపి 20 మార్క్స్ ఉంటాయి. సో ఈ విధంగా అన్నీ కలిపి 100 bits, 100 marks, time period వచ్చి 90 మినిట్స్ అనమాట. ఓకేనండి, టైం పీరియడ్ వచ్చి 90 మినిట్స్, 100 మార్క్స్, 100 బిట్స్, ఈ విధంగా అనేది చూసుకుంటారు. నెక్స్ట్ ఇందులో వచ్చేసరికి మనకి ఎక్కువగా మన సికింద్రాబాద్ జోనల్కి వచ్చేసి దగ్గర దగ్గర 1600 పోస్టులు ఉన్నాయి సికింద్రాబాద్ జోనల్కి వచ్చేసరికి. అలాగే నెక్స్ట్ ఎక్కువగా మనం అప్లై చేసేది చెన్నై వచ్చేసరికి 2700 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ హైయెస్ట్ స్టేట్లో ఉన్నది ఏంటంటే మన ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ ఉన్నాయంటే ఢిల్లీ ఒకటి ఉన్నాయి, 4700 వరకు ఉన్నాయి. తర్వాత కలకత్తా, ముంబై, తర్వాత ముంబై 4600 వరకు పోస్టుల వరకు ఉన్నాయన్నమాట. మళ్ళీ అలాగే మన స్టేట్లో వచ్చి భువనేశ్వర్ ఎక్కువ అప్లై చేస్తారు, భువనేశ్వర్ కూడా 960 పోస్టులు అలా ఉన్నాయన్నమాట. సో ఎన్ని పోస్టులు అవన్నీ మనం పక్కన పెడితే మనం ఇప్పుడు చెప్పిన సిలబస్ కానీ ఇవన్నీ పారామీటర్స్ మనం గుర్తుపెట్టుకొని మాక్ టెస్ట్లు ఎక్కువగా ప్రిపేర్ అవుతూ ఉంటే ప్రతి ఒక్క బిట్టు కూడా మనం క్లారిటీగా, అంటే చదివిన దానికన్నా దాని యొక్క వివరణ మనకు క్లారిటీగా ఉంటే ఆ బిట్టు ఎన్ని యాంగిల్స్ అంటే ఎన్ని విధాలుగా ఇచ్చినా సరే మనం దానికి ఆన్సర్ చేసేటట్టుగా చదివితే, I mean క్లారిటీగా చదివితే ఎన్ని పోస్టులు అని మనకు అనవసరం. కరెక్ట్గా మనం చదువుకున్న దానికి ఎంత ఎఫర్ట్స్ పెట్టామో ఖచ్చితంగా ఒక్క పోస్ట్ ఉన్నా సరే మనకు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఈ గ్రూప్ డికి సంబంధించి క్లుప్తంగా నేను చెప్తున్నాను అనమాట. ఏజ్, ఎలిజిబిలిటీ, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, సిలబస్ ఏంటి, ఎలా మనం సెలక్షన్ చేస్తారు, ఓకేనండి, అప్లికేషన్ ఫీజు, ఇవన్నీ డీటెయిల్గా చెప్పుకున్నాం. సో ఇంకా నిరుద్యోగులు అందరూ కూడా ఎవరు 10th class base మీద కాదని ఎవరు నిరుత్సాహపడొద్దు, ఖచ్చితంగా జాబ్ కొట్టండి. అసలు మెయిన్ చెప్పను, శాలరీ ఏంటంటే 18,000 నుంచి ఉంటుందన్నమాట. ఇప్పుడేంటి 7th pay commission నుంచి 18,000, లక్కీగా వీళ్ళకి 8th pay commission కూడా మనకు త్వరలో రాబోతుంది. ఆల్రెడీ మనం దానికి వీడియో గురించి డిస్కస్ చేసాం. ఇవి ఇంచుమించు 30,000 నుంచి స్టార్ట్ అవ్వచ్చు. 8th pay commission ఇచ్చే రిపోర్ట్ ప్రకారం 30,000 నుంచి కూడా స్టార్ట్ అవ్వచ్చు అనమాట, బేసిక్ పేనే. సో ప్రస్తుతానికి అయితే 18,000 ఉంది. సో అది కూడా శాలరీ కూడా హైక్ అయ్యే సిచ్యువేషన్లో నోటిఫికేషన్ రావడం అనేది చాలా చాలా గొప్ప విషయం ఇది. సో ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు, కష్టపడండి. ఆల్ ఓవర్ ఇండియాలో 32,000 పోస్టులు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి, ఎటువంటి డిసప్పాయింట్ అవ్వద్దు. సో ప్రతి ఒక్కరు కూడా మీరు ఎంతవరకు కష్టపడి చదివిన దానికి మీరు వాటెవర్ మీ కోచింగ్లకు వెళ్తారు, ఎలాగైనా మీ ఇండివిజువల్గా చదువుకుంటారు, ఏదైనా ప్రాపర్ మెటీరియల్ పెట్టుకొని ప్రాపర్గా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మీకు ఒక ఉద్యోగం అనేది వస్తుంది. ఆల్రెడీ మా స్నేహితులు కూడా గ్రూప్ డీలో జాయిన్ అయ్యి చాలామంది జాబ్స్ కూడా చేస్తూ ఉంటున్నారు. ఏమైనా ఇంకా మీకు ఏమైనా చెప్పాలనుకుంటే మాత్రం వాళ్ళ దగ్గర రెఫరెన్స్ తీసుకుని కూడా మీకు చెప్తాను. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.